Hi friends, Arunachal Pradesh, Sikkim ఈ రెండు రాష్ట్రాలలో ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చేసాయి. అదేంటి ఎలక్షన్ రిజల్ట్స్ అప్పుడే రావడం ఏంటి అంటారా? ఈ రెండు రాష్ట్రాలలో ఈ రోజుతో ప్రభుత్వం యొక్క గడువు ముగుస్తోంది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజు రిజల్ట్స్ ప్రకటించాల్సినటువంటి అవసరం వచ్చింది. అందుకనే ఈ రెండు రాష్ట్రాలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల డబ్బాలను ఓపెన్ చేశారు. సో ఈ రెండు రాష్ట్రాలలో చాలా చాలా ఆసక్తికరమైన ఫలితాలు వచ్చాయి. అరుణాచల్ ప్రదేశ్ దాదాపుగా అండి భారత్ చైనా బార్డర్లో ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్ మీద ఎప్పుడూ చైనా కన్ను ఉంటుంది. అలాంటి అరుణాచల్ ప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అప్రతిహతంగా గెలిచింది. భారతీయ జనతా పార్టీ మూడోసారి అక్కడ వరుసగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతోంది. 60 అసెంబ్లీ స్థానాలు ఉంటాయండి అరుణాచల్ ప్రదేశ్. అందులో 10 సీట్లు ఏకగ్రీవంగా భారతీయ జనతా పార్టీ ముందే గెలిచేసింది. అంటే ఎలక్షన్స్ జరగడం కంటే ముందే ఏకగ్రీవంగా 10 సీట్లు గెలిచేసింది. సో మిగతా 50 నియోజకవర్గాలలో పోలింగ్ జరిగింది. అందులో 36 స్థానాలలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. అంటే టోటల్ 60 స్థానాలకు గాను 46 స్థానాలలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగిరేసింది. అరుణాచల్ ప్రదేశ్లో అప్రతిహతంగా గెలిచింది. అరుణాచల్ ప్రదేశ్ చూడ్డానికి చిన్న రాష్ట్రము, 60 అసెంబ్లీ స్థానాలే ఉన్నాయి కదా అని చెప్పి అనుకుంటే పొరపాటు. బార్డర్లో ఉండే రాష్ట్రం అండి, చాలా కీలకమైన రాష్ట్రం. చిన్న ఉదాహరణ నేను మీకు చెప్తాను. Tmixture ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి మా వీడియోలు వింటున్న వాళ్లకు ఏదో ఒక కొత్త విషయం చెప్తూ ఉండాలి కదా, లేకపోతే మా ఛానల్ ఎందుకు మీరు సబ్స్క్రైబ్ అవ్వాలి చెప్పండి. కొత్త విషయం ఒకటి చెప్తాను. కొన్ని సంవత్సరాల క్రితం అరుణాచల్ ప్రదేశ్ కలెక్టర్, అంటే కాంగ్రెస్ పరిపాలిస్తున్న కాలంలో అరుణాచల్ ప్రదేశ్ కలెక్టర్ ఏదో ఒక విషయమై చైనాకు వెళ్ళి మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఆ బార్డర్లో ఉండేసరికి ఏంటంటే నీళ్లకు సంబంధించి, అడవులకు సంబంధించి రకరకాల చర్చలు అవన్నీ కూడా బార్డర్లో ఉండే దేశాలతో జరపాల్సినటువంటి అవసరం వస్తూ ఉంటుంది. సో ఆయన వీసాకు అప్లై చేసుకున్నాడు. చైనాకు వెళ్ళడం కోసం చైనా వీసాకు అప్లై చేసుకున్నాడు. చైనా ప్రభుత్వం నుంచి సమాధానం వచ్చింది. ఏమన్నా తెలుసా, మీరు వీసాకు ఎందుకు అప్లై చేసుకున్నారండి చైనాకు రావడానికి? భారతదేశంలోని వేరే ప్రాంతాలలో ఉండేవాళ్ళు చైనాకు రావాలంటే వీసా అప్లై చేసుకోవాలి, కానీ అరుణాచల్ ప్రదేశ్ చైనాలో ఉంది, ఈ ప్రాంతం మాదే, ఒకప్పుడు మాదే, ఇప్పుడు మాదే. సో చైనాలోనే ఉన్నటువంటి అరుణాచల్ ప్రదేశ్కు మీరు కలెక్టర్, అందువల్ల మీరు వీసా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. మన దేశంలోనే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళాలంటే వీసా కావాలా? అవసరం లేదు, వచ్చేసేయండి డైరెక్ట్గా అని చెప్పి సమాధానం వచ్చింది. ఎలా ఉంది చూడండి, చైనా ఎలాంటి మైండ్ గేమ్ ఆడుతుందో చూడండి. అంటే అరుణాచల్ ప్రదేశ్ మాదే అన్న ఫీలింగ్లో చైనా ఉంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు అదే చెప్తూ ఉంటుంది. ఆ బార్డర్లో ఉన్నటువంటి ఆ చైనా ప్రజలకు అదే చెప్తూ ఉంటుంది. అరుణాచల్ ప్రదేశ్ను ఆక్రమించుకునే ప్రయత్నాలు చేస్తూ వస్తూ ఉంటుంది. వాటన్నింటినీ నరేంద్ర Modi గారు వచ్చిన తర్వాత తిప్పికొట్టడం జరుగుతోంది వరుసగా. నరేంద్ర Modi గారు వ్యూహాత్మకంగా చాలా చాలా పనులు చేస్తుంటారు. పైకి చూడ్డానికి నార్మల్ పనిలాగా ఉంటుంది, కానీ దాంతోపాటు ఒక వ్యూహం కూడా దాగుంటుంది. అంటే ఇంగ్లీష్లో సామెతను చూడండి, వన్ షాట్ టూ బర్డ్స్ అని.
వన్ షాట్ టూ బర్డ్స్ కాదు, చాలా చాలా ఉంటాయి. దాని లోతు అర్థం చేసుకోవాలని అంటే కొంచెం శ్రమించాలి మనం. మన మెదడుకు పదును పెడితేనే అర్థమవుతుంది. ఆ మధ్య లక్షద్వీప్కి వెళ్ళారు నరేంద్ర Modi గారు. కుర్చీ మడత విప్పి కూర్చున్నారు. నరేంద్ర Modi గారు కుర్చీ మడత విప్పి కూర్చుంటే లక్షద్వీప్లో ఒక దేశం యొక్క ఆర్థిక స్థితిగతులు తలకిందులయ్యాయి. ఒక రకంగా చూస్తే భారతదేశంలో టూరిజంను డెవలప్ చేయడం, మరో రకంగా చూస్తే లక్షద్వీప్లో ఉన్న ప్రజలతో మమేకం అవ్వడం, మరో రకంగా చూస్తే లక్షద్వీప్కు వెళ్ళి అంటే ఇదేదో భారతదేశంలో ఉన్నటువంటి ద్వీప ప్రాంతము, ఇక్కడికి ఎవరూ రారు, పట్టించుకోరు, మూలకు విసిరేసినట్టుగా ఉంటుంది అన్న ఫీలింగ్లో మీరు ఉండకూడదు. మిమ్మల్ని మేము పట్టించుకుంటున్నాం, ఇగో భారత ప్రధానిని నేనే వచ్చాను మీ దగ్గరికి, చెప్పండి మీకు ఏమేం కావాలి అని చెప్పి వాళ్ళతో మాట్లాడి వాళ్లకు అక్కడ కొన్ని ప్రాజెక్ట్స్ శాంక్షన్ చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మమేకం అయ్యారు. సో వాళ్ళందరికీ కూడా ఒక ఫీలింగ్, భారత ప్రధాని ఇక్కడికి వచ్చారు అని చెప్పి. దాంతోపాటు లక్షద్వీప్ టూరిజం విపరీతంగా పెరిగింది. టాటా వాళ్ళు అక్కడికి వెళ్ళి చాలా పెద్ద హోటల్ను నిర్మించబోతున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఇంకా చాలా చాలా డెవలప్ అవబోతోంది లక్షద్వీప్. అక్కడున్న యువతకు, స్త్రీలకు చక్కటి ఉద్యోగాలు, అంటే టూరిజం మీద ఆధారపడినటువంటి, అంటే దాని మీద ఆధారపడి డబ్బు సంపాదించుకోగలిగినటువంటి అవకాశాలు అక్కడ సృష్టింపబడుతూ ఉన్నాయి. మరోపక్క ఒక దేశం, పేరొద్దులేండి దాన్ని, ఒక ద్వీప దేశం ఉంది కదా, ద్వీపాలతో కూడుకున్నటువంటి ఒక ద్వీప దేశం. వాళ్ళకి చెక్ పెట్టే ప్రయత్నం కూడా చేశారు Modi గారు. ఎందుకంటే ఆ ద్వీపాలతో కూడుకున్నటువంటి దేశానికి భారతదేశం నుంచే ఎక్కువ టూరిస్టులు వెళ్తారు. భారతదేశం చాలా సహాయాలు చేసింది ఆ దేశానికి. కానీ ఆ దేశము భారతదేశానికి ప్రస్తుతం ఒక ప్రత్యర్థిగా ఉన్న ఎర్రచొక్కా దేశం చైనా దేశంతో స్నేహ సంబంధాలు నెరుపుతూ వాళ్ళు ఆ డైరెక్షన్లో తీసుకెళ్తున్నారు. సో ఆ బార్డర్లో ఉన్నటువంటి సెక్యూరిటీ టైట్ చేయడం కోసం మన భారతదేశంతోనే ఎక్కువగా సంబంధ బాంధవ్యాలు పెట్టుకునే విధంగా, పైనే ఉన్న ఎర్రచొక్కా దేశంతో సంబంధ బాంధవ్యాల్లో ఒక క్రాక్ వచ్చే విధంగా చేయడానికి నరేంద్ర Modi గారు లక్షద్వీప్కి వెళ్ళారు. ఆయన వెళ్ళింది నార్మల్గానే వెళ్ళిండొచ్చు, కానీ దాని వెనక చాలా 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 మ్యాటర్ ఉందండి. అలాగే అరుణాచల్ ప్రదేశ్ నరేంద్ర Modi గారు పనిచేశారు. మీలో చాలామందికి గుర్తుండే ఉంటుంది. పోయిన సంవత్సరం ఆగస్టు 15వ తేదీ బార్డర్లో ఉండే గ్రామాల తాలూకు సర్పంచులను పిలిపించారు నరేంద్ర Modi గారు. గుర్తుందా? ఈశాన్య రాష్ట్రాలలో ఆ బార్డర్లో ఉన్నటువంటి సర్పంచులు వాళ్ళందరినీ పిలిచారు. పిలిచి కూర్చోబెట్టి Modi గారు ఏం మాట్లాడారు తన ఆగస్టు 15 ఉపన్యాసంలో? మీరు చిట్ట చివరి గ్రామాలలో, భారతదేశపు చిట్ట చివరి గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు కాదు, చిట్ట చివరి గ్రామాలలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు, మీరు భారతదేశపు మొట్టమొదటి గ్రామాలలో ఉండే వ్యక్తులు అని చెప్పి Modi గారు మాట్లాడారు. అక్కడికి మనందరం ఏదో ఏది హైదరాబాద్లో కూర్చొని, ముంబైలో కూర్చొని, బెంగళూరు, ఢిల్లీ, లక్నో, భోపాల్, ఇక్కడ పంజాబ్, చండీగఢ్, సిమ్లా, ఇక్కడందరం మనం కూర్చొని మనం ఏమనుకుంటున్నాం, ఎక్కడెక్కడో ఈశాన్య రాష్ట్రాలు చిట్ట చివరి గ్రామాలు అని చెప్పి అనుకుంటున్నాం. చిట్ట చివరి ఏందా, చిట్ట చివరి ఫస్ట్ గ్రామాలు అవి అని చెప్పి నరేంద్ర Modi గారు ఇంటర్ప్రిట్ చేశారు. సూర్యుడు తూర్పు నుంచి ఉదయిస్తాడు కదా, తూర్పు వైపు ఉన్నటువంటి ప్రదేశం అదంతా కూడా. అరుణాచల్ ప్రదేశ్ అంటే సూర్యకిరణాలు భారతదేశంలో మొట్టమొదటగా తాకే రాష్ట్రం ఏమిటంటే అరుణాచల్ ప్రదేశ్. అందుకే దానికి అరుణాచల్ ప్రదేశ్ అనే పేరు వచ్చింది. అరుణ అంటే అరుణోదయము, నిన్ననే మాట్లాడుకున్నాం, సూర్యోదయం, సూర్యుని యొక్క మొట్టమొదటి కిరణాలు తాకేటటువంటి ప్రాంతం. ఆ ప్రాంతం అంతా కూడా భారతదేశానికి ఒక ఎంట్రీ లాంటిది. సూర్యుడు ప్రతిరోజు ఉదయాన్ని తీసుకొని లోపలికి వస్తున్నాడంటేనే మొట్టమొదటి గ్రామాలు అవి, చిట్ట చివరి గ్రామాలుగా చూడొద్దు. సో మీరు మొట్టమొదటి వాళ్ళు, మాకు మిమ్మల్ని విసిరేసినట్టుగా అక్కడ పెట్టేసింది కాంగ్రెస్ పార్టీ, మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం అన్నట్టుగా నరేంద్ర Modi గారు వాళ్ళని పిలిచారు. చాలామంది ఢిల్లీ ఎప్పుడు వాళ్ళ జీవితకాలంలో చూడలేదు, అలాంటి వాళ్ళని పిలిచారు. సో అరుణాచల్ ప్రదేశ్ అనేది చాలా చాలా కీలకమైనదండి. మామూలుగా అరుణాచల్ ప్రదేశ్లో పీపుల్స్ పార్టీ ఆఫ్ అరుణాచల్ అని చెప్పి ఉంటుంది, PPA ఉంటుంది. అలాగే నేషనల్ పీపుల్స్ పార్టీ NPP అని చెప్పి ఉంటుంది, ఉన్నాయి. బట్ 60 అసెంబ్లీ స్థానాలున్న అరుణాచల్ ప్రదేశ్లో 46 స్థానాలు భారతీయ జనతా పార్టీ గెలవడం మాత్రం అప్రతిహతం, అమోఘం. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ 46 గెలిస్తే మిగతా స్థానాలలో నేషనల్ పీపుల్స్ పార్టీ NPP 5 సీట్లు గెలుచుకుంది, పీపుల్స్ పార్టీ ఆఫ్ అరుణాచల్ 2 సీట్లు గెలుచుకుంది, NCP 3 గెలుచుకుంది. The great Congress party కింద మీద పడి ముక్కులో నీళ్లు కిందికి దిగి ఒకే ఒక్క స్థానాన్ని అరుణాచల్ ప్రదేశ్లో కైవసం చేసుకుంది. ఆ ఒక్క స్థానాన్ని కూడా అరుణాచల్ ప్రదేశ్లో ఎవరిచ్చారో కానీ మహానుభావులు వాళ్ళకు పెద్ద దండం పెట్టాలి. ఏం లేదండి, మత మార్పిళ్ళు జరిగి ఉంటాయి చూసారా కొన్ని ప్రాంతాల్లో, ఆ బ్యాచ్లు ఉంటాయి ఇంకా కాంగ్రెస్ను భుజాన వేసుకొని ఊరేగుతున్నటువంటివి. సో ఇది జరిగింది. ఇంకా స్వతంత్ర అభ్యర్థులు 3 చోట్ల గెలిచారు అరుణాచల్ ప్రదేశ్లో. ఎనీవే 60లో 46 అంటే భారతీయ జనతా పార్టీ మ్యాక్సిమం గెలుచుకున్నట్టే. ఇక 2019లో భారతీయ జనతా పార్టీ అరుణాచల్ ప్రదేశ్లో 41 సీట్లు గెలుచుకుంది. సో 2019లో 41 అయితే ఇప్పుడు 2024లో 46, అంటే 5 సీట్లు పెంచుకోగలిగింది భారతీయ జనతా పార్టీ. అంటే నమ్మకం ఏ స్థాయిలో పెరుగుతుందో చూస్తున్నారా ఆ బార్డర్లో ఉండేటటువంటి రాష్ట్రాలలో. ఇక సిక్కింలో కూడా ఒక అనూహ్యమైన సంఘటన జరిగింది. సిక్కిం అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటో తెలుసా అండి? అంటే రాజకీయ విశ్లేషణలు చేసే మాలాంటి వాళ్ళకి సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ SDF అని చెప్పి పిలుస్తాం. ఆ పార్టీ గుర్తొస్తుంది. 25 సంవత్సరాల నుంచి ఒకే పార్టీ సిక్కింను పరిపాలిస్తూ వస్తోంది, SDF party. ఆ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్, ఆయననే అండి కంటిన్యూగా ముఖ్యమంత్రిగా ఉన్నారు. 25 సంవత్సరాలు ఒకే పార్టీ రాష్ట్రాన్ని పరిపాలించడం అంటే సామాన్యమైన విషయం కాదు. కార్యకర్తల బలం ఏ స్థాయిలో ఉంటుంది ఆలోచించండి. సో అటువంటి SDF party ఓడిపోయింది, ఘోరాతి ఘోరంగా ఓడిపోయి ఒకే ఒక్క స్థానంలో గెలిచింది. ఒక్కటే స్థానంలో గెలవడం అంటే ఎంత దారుణం చూడండి. సిక్కింలో SKM party 31 స్థానాలను కైవసం చేసుకుంది. సిక్కిం క్రాంతికారి మోర్చా అని చెప్పి పార్టీ ఉంటుంది, SKM, అది 31 స్థానాలలో గెలిచింది. మెజారిటీ స్థానాలు 17 అండి. 17 వరకు వస్తే వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు అక్కడ. అలాంటిది 31 స్థానాలు గెలుచుకుంది. అంటే ఏకపక్ష తీర్పు ఎలా ఉంటుందో చూపించారు. సీఎం ప్రేమ్ సింగ్ తమంగ్ ఆయన గెలిచారు. పోటీ చేసినటువంటి 2 స్థానాలలో గెలిచారు. నిజానికి 2019లో కూడా అక్కడ సిక్కిం క్రాంతికారి మోర్చానే అధికారాన్ని చేపట్టింది. 2019 వరకు 25 సంవత్సరాల పాటు సిక్కిం డెమోక్రటిక్ ఫ్రంట్ పరిపాలిస్తే అప్పటి మాజీ ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్ ఆయన 2 నియోజకవర్గాల్లో పోటీ చేశారండి. ఇప్పుడు ఆ 2 నియోజకవర్గాలలోనూ ఆయన ఓడిపోయారు. ఇది ఇక్కడ నోట్ చేసుకోవాల్సినటువంటి విషయం. అలాగే సిక్కిం క్రాంతికారి మోర్చా ఎస్కేఎం అంటే ముఖ్యమంత్రి ప్రేమ్ సింగ్ తమంగ్ 2 స్థానాల్లో పోటీ చేసి ఆయన 2 స్థానాల్లో గెలిచారు. అంటే ఏ స్థాయి ఏకపక్ష తీర్పు ఇచ్చారో చూడండి. ఇక ఈ 2 రాష్ట్రాలలో ఉన్నటువంటి ఎన్నికల ఫలితాలను మనం తీసుకుంటే అండి, జనరల్గా జూన్ 4న కదా మనకు ఎన్నికల ఫలితాలు వచ్చేది. ఎన్నికల సంఘం అలాగే అనుకుంది. కానీ ఈ రోజుతో అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల అసెంబ్లీల కాల పరిమితి ముగుస్తోంది. సో కౌంటింగ్ను 2 రోజులు ముందే చేస్తున్నాము అని చెప్పి ఎన్నికల కమిషన్ ప్రకటించింది. సో అలాగే వాళ్ళు కౌంటింగ్ చేశారు. ప్రతి రాష్ట్రంలో అండి ఏ ఏ పార్టీలు గెలుస్తున్నాయి ఏంటి అనేది ఒక దృష్టి ఎందుకు పెడతామంటే దాని వెనక బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుంది. చిన్న రాష్ట్రమైనా పెద్ద రాష్ట్రమైనా, అది అండమాన్ కావచ్చు, లక్షద్వీప్ కావచ్చు, దయ్యుదామన్ కావచ్చు, చిన్న చిన్నవైనా సరే దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కేంద్రపాలిత ప్రాంతాలు కావచ్చు, చాలా చాలా కీలకం. ఇక జూన్ 4వ తేదీ భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ అప్రతిహతమైన విజయాన్ని మూటగట్టుకోబోతోంది. అదంతా కూడా మనం చూడబోతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ సంగతి దేవుడెరుగు. కొంతమంది ఎన్డీఏ అంటారు, కొంతమంది వైసీపీ అంటారు. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ధన్యవాదాలు.